అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై జరిగిన కాల్పుల ఘటన తీవ్ర అలజడి రేపింది. దుండగుడి కాల్పుల్లో ట్రంప్ కుడి చెవికి గాయమైంది. ఆయన ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. అగంతకుడి కాల్పుల్లో ట్రంప్ ర్యాలీకి హాజరైన ఓ వ్యక్తి చనిపోగా మరో ఇద్దరు గాయపడ్డారు. సీక్రెట్ సర్వీస్ కమాండోలు దుండగుడిని హతమార్చగా ముష్కరుణ్ణి బెతల్ పార్కుకు చెందిన ఇరవై ఏళ్ల థామస్ మాథ్యూ క్రూక్స్ గా గుర్తించారు. అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ లక్ష్యంగా ఎన్నికల సభలో ఆయనపై కాల్పులు జరిగాయి. పెన్సిల్వేనియాలోని బట్లర్ ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ఆయనపై దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో ట్రంప్ కుడి చెవికి గాయమైంది, రక్తం కారింది. అయితే ప్రాణాపాయం నుంచి ట్రంప్ బయటపడ్డారు. కాల్పుల ఘటన స్థానిక కాలమానం ప్రకారం శనివారం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు జరిగినట్లు సీక్రెట్ సర్వీస్ అధికార ప్రతినిధి తెలిపారు. ట్రంప్ ప్రచార ర్యాలీకి వేలాది మంది వచ్చినట్లు చెప్పారు. అమెరికా మీడియా ట్రంప్ ప్రచార కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేయడంతో కాల్పుల దృశ్యాలు, తర్వాత జరిగిన పరిణామాలు రికార్డయ్యాయి. బుల్లెట్ ట్రంప్ కుడి చెవి పైనుంచి దూసుకెళ్లడం, ఆయనకు రక్తస్రావం కావడం సహా అన్ని దృశ్యాలు ప్రత్యక్ష ప్రసారాల్లో కనిపించాయి. కాల్పుల శబ్దం విన్న వెంటనే అప్రమత్తమైన ట్రంప్ పోడియం కిందకు వెళ్లి తనను తాను రక్షించుకునే ప్రయత్నం చేశారు. సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు ఆయనకు రక్షణ వలయంగా ఏర్పడి అక్కడి నుంచి సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. వైద్య చికిత్స తర్వాత ట్రంప్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఈ కాల్పుల ఘటనతో అప్రమత్తమైన సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు దుండగుడిని మట్టుబెట్టారు. దుండగుడి కాల్పుల్లో ట్రంప్ ప్రచారంలో పాల్గొన్న ఓ వ్యక్తి మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు అధికారులు తెలిపారు.
ఈ దుశ్చర్యకు పాల్పడిన దుండగుడిని ఇరవై ఏళ్ల థామస్ మాథ్యూ క్రూక్స్ గా దర్యాప్తు అధికారులు గుర్తించారు. పిట్స్బర్గ్ సబర్బన్లోని బెతెల్ పార్క్ నివాసి అని తెలిపారు. రిపబ్లికన్ పార్టీ మద్దతుదారుడైన సాయుధుడు నవంబర్లో జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తొలిసారి ఓటు వేయాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో డెమోక్రాట్ల పార్టీ అనుబంధ సంస్థకు అతను పదిహేను డాలర్లు విరాళంగా ఇచ్చినట్లు అమెరికా ఎన్నికల సంఘం దస్త్రాల్లో ఉంది. రెండు వేల ఇరవై రెండులో బెతెల్ పార్క్ హైస్కూల్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. క్రూక్స్ శరీరంపై ఎలాంటి ఐడెంటిటీ మార్క్స్ లేకపోవడంతో డీఎన్ఏ పరీక్ష జరిపి బయోమెట్రిక్ ధృవీకరణ పొందినట్లు దర్యాప్తు అధికారులు తెలిపారు. దుండగుడికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో ముందుగానే వైరల్ అయ్యాయి. కొన్ని మీడియా సంస్థలు అతడి ఫోటోలను ముందే ప్రసారం చేశాయి. కాల్పులకు ముందు అతడు రికార్డు చేసినట్లు భావిస్తున్న ఓ వీడియో కూడా సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. పెన్సిల్వేనియాలోని బట్లర్లో జరిగిన కాల్పుల ఘటనపై వేగంగా స్పందించినందుకు అమెరికా సీక్రెట్ సర్వీస్ సహా మిగతా సిబ్బందికి సామాజిక మాధ్యమం ట్రూత్ ద్వారా ట్రంప్ ధన్యవాదాలు తెలిపారు. ఈ ఘటనలో మరణించిన వ్యక్తి కుటుంబానికి, తీవ్రంగా గాయపడిన వారికి సానుభూతి తెలిపారు. తన కుడి చెవి పైభాగంలో నుంచి బుల్లెట్టు వెళ్లిందని, కాల్పుల శబ్దాలు వినగానే ఏదో జరుగుతోందని అర్థమైనట్లు ట్రంప్ పేర్కొన్నారు. చాలా రక్తస్రావం జరిగిందని, గాడ్ బ్లెస్ అమెరికా అంటూ ట్రంప్ పోస్ట్ చేశారు.